మరల ఇదరనోయి రక్షణ సుదినము రాదేమో మరల ఇదరనోయి రక్షకుడే సుని చెరరా అనయము వినయముతో వెగరా రక్షకుడే సుని చెరరా అనయము వినయముతో వెగరా. ప్రియ సోదరా ప్రియ సోదరి నీకిది రక్షణ దినమోయి. ప్రయాస పాడేడు పాపులు
అనే పాట ఇంతవరకు
నాయొద్దకు రమని పలికిన యేసు చెంతకురా పాప పశ్చాత్తముతోరా పలికిన యేసు దాపుకురా పాప పశ్చాత్తాపముతోరా. ప్రియ సోదరా ప్రియ సోదరి నీకిది రక్షణ దినమోయి. నమ్ముము యేసుని నెమ్మది నీకు కలుగునోయి ఇమ్ముగని హృదయమును కుమ్మరించు క్రీస్తు సన్నిధిలో ఇమ్ముగని హృదయమును కుమ్మరించు క్రీస్తు సన్నిధిలో. ప్రియ సోదరా ప్రియ సోదరి నీకిది రక్షణ దినమోయి. ప్రియమైన గ్రామస్తులారా, ఈ సాయంకాలమున కడప నుంచి మేము కొంతమంది ఈ గ్రామమునకు మేము వచ్చిన్నాం. ముఖ్యముగా మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు చిన్నమాసపల్లె గ్రామమునకు వెళ్ళి నా ప్రేమ సువార్తను ప్రకటించుడని మాకు దేవుడు తెలియజేసిన ప్రకారము మేము ఈ గ్రామమునకు వచ్చినాం. ఆయా స్థలాలలో ప్రభా నీ ప్రియకుమారుని నీ దాసులు ప్రకటించబడింది. అనేక మంది విన్నారు ప్రభా. అయ్యా, నీ మాటలు విన్న వారి హృదయంలో కార్యము జరిగించునైనా. అయ్యా, ఈ చేసిన పని వ్యర్థము కాకుండా వృధా కాకుండా మొలకెత్తి ఫలింపజేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించు ఆశీర్వదించమని కోరుతున్నామయ్యా. ఎవరెవరు అనారోగ్యం ఉన్నారో, ఎవరు ఇరుకులు ఇబ్బందులు ఉన్నారో, కష్టాలలో వాళ్ళందరినీ ఆదుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, నువ్వు ఆ దినాలలో ప్రభా కాలినడకన పట్టణాలు పల్లెలు నడిచి నీ ప్రియ కుమార్ నీ ప్రేమ సువార్తను ప్రకటించినావు. ఆ దినాలలోనే అనేక మంది నీ మాటలు విని రక్షణ పొందినారయ్యా. అయ్యా అయ్యా మా కొరకు ప్రభా నువ్వు ఆ పరలోకం నుంచి ఈ భూలోకమునకు దిగి వచ్చినవయ్యా. నువ్వు ధనవంతుడవయ్యా. నువ్వు ధనవంతుడు అయ్యుండి ఈ లోకానికి మా కొరకు వచ్చి మా కొరకు దరిద్రుడమైనావయ్యా. ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు మా కొరకు భరించినావు యేసయ్యా. అయ్యా, మా కొరకు నువ్వు చేసిన మేలులన్నీ మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మీరు ఆ దిన బైబిల్లో సువార్తలో ప్రకటించిన రీతిగా మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని పరిశుద్ధ లేఖనముల ద్వారా మాకు తెలియపరిచినాం. మేము సర్వలోకమునకు వెళ్ళలేకపోయినా నీవు చూపించి ఈ గ్రామమునకు మేము వచ్చినాం ప్రభా. ప్రభా, ఈ సువార్త ప్రకటిస్తుండగా ప్రభా అనేక మంది నీ మాటలు విని మేలు పొందే భాగ్యం దయచేయమని నీకే స్తుతులు స్తోత్రాలు తెలుసుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
చిన్నమాసపల్లి గ్రామ ప్రజలారా, దేశీయ స్నేహితులారా, సాయంకాలం వేళ దేవుని గూర్చినటువంటి క్లుప్తమైన సంగతులు మీకు తెలియజెప్పాలని ఆశిస్తూ మీ మధ్యకు వచ్చి ఉంటున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లుగా ఆయనను అనుగ్రహించెను అని లేఖనంలో చూస్తుంటున్నాం. దేవుడు తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఇది అనుగ్రహ ఐశ్వర్యం ప్రియులారా. ఎందుకంటే మానవుడు కేవలం అగ్నికే తగి ఉన్నాడు. పాపము చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మానవునికి మంచి స్థితి లేదు. ఎందుకంటే రౌరవాది నరకమున్నది, అగ్నిగుండమున్నది, పాతాళమున్నది, వేదన ఉన్నది, ఏడుపు, పండ్లు కొరుకుట ఉన్నాయి. కాబట్టి ఆ భయంకరమైనటువంటి అగ్నికి మానవుడు వెళ్ళకూడదని దేవుడు తన అనుగ్రహ ఐశ్వర్యమైనటువంటి తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మనందరి కొరకు నియమించి పంపించాడు. కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెనని గలతీ 4:4లో చెప్పబడిన ప్రకారముగా ఆ కుమారుడు శరీరాన్ని అమర్చుకొని భూలోకానికి వచ్చి మాంసయుక్తమైన దేహంలో ఒక చిన్న శిశువుగా, ఒక స్మాల్ ఫీటస్, చిన్న శిశువుగా అవతరించాడు. తన్ను తాను పరిమితపరుచుకున్నాడు. సార్వభౌముడైనటువంటి దేవాది దేవుడు సాత్వికుడయ్యాడు. కాలాతీతుడైనటువంటి ఆ యేసుక్రీస్తు కాలపు సరిహద్దులలోనికి ప్రవేశించాడు. ఆయన ఒక చిన్న శిశువుగా పరిమితి పరుచుకొని ఒక మానవుడిగా ఈ లోకంలో అవతరించాడు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమై ఉన్నాడు అన్నాడు.
కాబట్టి ఆయన ఒక చిన్న శిశువుగా ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే, మానవులందరూ కూడా నరకప్రాయులై ఉండగా, అగ్నికే తగి ఉండగా, అట్టి మానవుని రక్షించుటకు యేసు క్రీస్తు అన్న నామంలో ఈ లోకంలో జన్మించి ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించడానికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు? ఆయన ఏం పాపం చేశాడు? ఆయనలో పాపం ఏమీ లేదు. పాపం లేని పుణ్యపురుషుడు ఆయన. మనందరి కొరకు రక్తం చిందించడానికి ఆయనే అన్యాయపు తీర్పు పొందినవాడై గెత్సమనే మొదలు గబ్బత గొల్గతా వరకు రక్తమంతా కార్చాడు, దారలు దారలుగా చిందించాడు. కొరడాలతో కొడుతున్నప్పుడు ఆయన వేదన చెందాడు. కొట్టువారికి ఆయన తన వీపును అప్పగించాడు. వెంట్రుకలు పెరుకువేయి వారికి తన చెంపలను అప్పగించాడు. ఉమ్మివేయి వారికి తన ముఖం దాచుకొనలేదని యెషయా భక్తుడు చెప్తున్నాడు. దాచుకొనని ప్రభు మనందరి కొరకు మౌనంగా సహించాడు. మౌని అయిన గొర్రెపిల్ల అయ్యాడు ఆయన. దీనంగా ఆయన తన్ను తాను తగ్గించుకొని ఆ సిలువమాను గొల్గొతా వరకు మోసుకుంటూ వెళ్ళి మనందరి కొరకు ఆయన భయంకరమైనటువంటి సిలువ మరణాన్ని అనుభవించాడు. ఆయనలో పాపం ఏమీ లేదు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని చెప్పినవాడు మన కొరకు జాలిగా ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ వాడు ఆయన యందు విశ్వాసముంచినటువంటి వారందరికీ కూడా జీవప్రదమైన నీతి విధించుటకు ఆయన పునరుత్థాన విజయమే మనకు కారణమై ఉన్నది. కాబట్టి యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించయ్యా అని ఒక చిన్న తీర్మానం చేసుకుంటే ఆయన మన కోటి పాపాలు కూడా నోటి మాటతో క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన పాపుల పరిహారి. ప్రాణం పెట్టుటకు వచ్చినవాడు, ప్రాణం పెట్టాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినమున లేపబడ్డాడు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. సాయంకాలం వేళ ఈ గ్రామంలో ప్రకటించిన వర్తమానాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. విన్నవారి హృదయంలో కార్యం జరిగించండి, మీ సహాయంలో జ్ఞాపకం చేసుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు మీకే చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడు క్రీస్తు యేసు నామముననే ప్రార్థించడికి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.